ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు అన్నీ కోల్పోయానని బాధపడుతున్నావు. నేను అర్థం చేసుకోగలను నాయనా. నువ్వు కోల్పోయినవి అన్నీ కూడా తప్పకుండా తిరిగి ప్రసాదిస్తాను. కానీ ఈ ఒక్కటి మాత్రం తిరిగి నువ్వు పొందలేవు నాయనా. దిగులు చెందనవసరం లేదు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. కన్నీరు పెట్టుకోవడం వలన ఉపయోగం ఏమైనా ఉందా? లేదు కదా నాయనా. అటువంటప్పుడు నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. పెద్ద కష్టమే. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా కూడా వేదనాభరితం అయిపోతుంది కదా బిడ్డ. మరి జీవితంలో మార్పు అనేది సహజంగా జరుగుతుంది. జీవితం అంటేనే మార్పు చేర్పులు జరుగుతూ వస్తాయి కదా నాయన. జీవితం మంచిగా జరుగుతున్నటువంటి సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్నటువంటి కష్ట సమయంలో మంచి జరగడం అనేది కూడా అంతే సహజం నాయన. కాకపోతే మన జీవితంలోకి చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఉంటుంది నాయన. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవించినంతకాలం సకల సౌభాగ్యాలు అనుభవించేలా ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ ఎప్పటికప్పుడు చుట్టూ ఉన్న వారిని దూషిస్తూ, నిన్ను నువ్వుగా దూషించుకుంటూ, లేదా వెంటనే నాకొచ్చినటువంటి ప్రమాదం నుండి కానీ లేదా ఈ సమస్య నుండి కానీ తప్పించు బాబా అని అనుకుంటూ నీకు నువ్వుగా వాటిని తప్పించుకోవాలని కానీ, లేదంటే ఏదైనా చెడు మార్గంలో ప్రవేశించడం కానీ చేస్తే మాత్రం ఇంకా భయంకరమైన రోజులు అనుభవించవలసి వస్తుంది నాయన. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు. అయినప్పటికీ భగవంతుడు మాత్రం మమ్మల్ని ఇలా పరీక్ష మీద పరీక్షలకు గురి చేసుకుంటూ వస్తున్నాడు. ఈ విధంగా మాకు ప్రతిసారి శిక్ష వేస్తూ వస్తున్నాడు అంటూ నిందిస్తూ ఉంటారు బిడ్డ. కానీ అది తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది చేసే ఉంటారు. దానికి ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో తప్పకుండా అనుభవించవలసిందే నాయనా. నేను నీకు మాట ఇస్తున్నాను. అది ఏమిటో తెలుసా బిడ్డ? నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతూ ఉన్నావో వాటన్నిటినీ కూడా నువ్వు తప్పకుండా తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవి అన్నీ కూడా తప్పకుండా తిరిగి పొందుతారు బిడ్డ. ఒక్కొక్కరు తొందరగా పొందితే మరికొందరికి కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అయితే ఎప్పటికైనా సరే వారికి మాత్రం అన్యాయం జరగనివ్వను నాయనా. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా కానీ తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు మాత్రం వారిని తిరిగి పొందడం అసాధ్యం కదా బిడ్డ. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా చూడండి. బంధాలను అలాగే వారికిచ్చేటువంటి గౌరవాలను తప్పకుండా వారికి ఇచ్చి చూడండి. అప్పుడు మీ మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది నాయన. అలాగే చనిపోకముందు వారి విలువను అర్థం చేసుకొని వారికి దక్కవలసిన ప్రేమను వారికి తప్పకుండా అందివ్వండి. ఒక్కసారి వారు మనకు దూరంగా వెళ్ళిపోతే మరలా వారి ప్రేమను కానీ, లేదంటే వారితో గడపాలి అనేటువంటి ఆలోచన కానీ వీటన్నిటినీ కూడా మనం మర్చిపోయినట్లే. ఎందుకంటే అది మాత్రం మనం తిరిగి పొందలేం కాబట్టి. కాబట్టి ఉన్నప్పుడే ఈ చిన్నపాటి జీవితాన్ని ఆనందంగా ఎలా గడపాలో అనే విషయం గురించి ఆలోచించండి. బ్రతికి ఉన్నప్పుడు పగలు ప్రతీకారాలు అనుకుంటూ సొంత అన్నదమ్ములు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ ఎవరైనా కానీ జీవితంలో ఏదైనా ఒక తగాదా జరిగినా లేదా వారి జీవితంలో అసలు ఇక ఎప్పటికీ కూడా కలుసుకోలేనేమో అనుకున్నంత గొడవలు జరిగినా సరే ఏదో ఒక సమయం తప్పకుండా వారి మనసును మార్చేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మరలా వారితో కలిసి ఆనందంగా గడిపేటువంటి క్షణాలను మరలా మరలా కోరుకోండి. మీ మనసులో వారిని క్షమించాలి అనేటువంటి గుణము కలిగి ఉండండి బిడ్డ. అప్పుడే వారిని కూడా మీరు ప్రేమగా చూడగలుగుతారు. అప్పుడు వారితో ఎలాంటి పగలు కానీ ప్రతీకారాలు కానీ పెంచుకోవాలని మీ మనసుకు కూడా అనిపించదు. కాబట్టి ఉన్నప్పుడే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ప్రయత్నించాలే తప్ప ప్రతిసారి ఏదో ఒక గొడవలకు కానీ లేదంటే పగలు ప్రతీకారాలకు కానీ మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకూడదు. అలా ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తామో వాటి వలన మన మనసులో లేనిపోనటువంటి పగ చేరిపోతుంది. దాని వలన వారితో అసలు మాట్లాడకూడదు, అలాగే వారిని అసలు జీవితంలో కలుసుకోకూడదు అనేటువంటి భావన మన మనసులో ఏర్పడుతుంది బిడ్డ. అలాగే ఎంతటి రక్త సంబంధం అయినప్పటికీ కూడా మన మనసులో అంతటి పగను పెంచుతుంది. అప్పుడు ఏమవుతుంది? వారిని మనం ఏంటి పలకరించేది అన్న భావన మనకు ఏర్పడుతుంది. అలా కాకుండా తప్పు ఎవరిదైనా సరే, ఎవరిలో ఒకరిలో అయినా సరే క్షమించే గుణం ఉంటే తప్పకుండా క్షమించి వారి తప్పును అలాగే మీ తప్పును మరలా వేలెత్తి చూపించుకోకుండా చక్కగా సంతోషంగా కలిసిపోవడం వలన బంధాలు బలపడతాయి నాయన. అవేమీ కాకుండా బ్రతికి ఉన్నంత కాలం వారిపై పగను పెంచుకొని మనసులో మాత్రం ప్రేమ ఉన్నప్పటికీ కూడా అది వ్యక్తపరచకుండా వారిపై చూపించకుండా అలాగే మన మనసులో దాచుకుని ఉంటే చివరికి వారు మన నుండి దూరమైన తర్వాత మరలా ఆ ప్రేమను వారిపై చూపించడానికి కానీ, వారిని పలకరించడానికి కానీ, లేదంటే వారి ప్రేమను పొందడానికి కానీ మనం అనర్హులం అయినట్లే నాయన. జీవితంలో నువ్వు ధనాన్ని పోగొట్టుకో, తిరిగి మరలా నీ దగ్గరకు చేరుస్తాను. బంగారాన్ని పోగొట్టుకో, తిరిగి నీ వద్దకు చేరేలా చేస్తాను. లేదంటే జీవితంలో ఏదైనా కానీ విఫలమయ్యాను అనుకున్నప్పుడు, ఇక నేను అందులో ఎలాంటి పరిస్థితులలోనూ విజయం సాధించలేనని అనుకున్నప్పుడు తప్పకుండా నేను నిన్ను గమ్యానికి చేర్చేటువంటి బాధ్యత నేను స్వీకరిస్తాను నాయనా. అలాగే నీకు విజయం దక్కేలా చేస్తాను. అది నా బాధ్యత. ఎందుకంటే పోగొట్టుకున్నవి కానీ లేదంటే నీకు దక్కవనుకున్నవి కానీ నీకు దక్కే విధంగా, తిరిగి నీకు పొందే విధంగా అలాంటి అర్హత నేను నీకు తప్పక అందిస్తాను నాయన. అంతే తప్ప పోయినటువంటి బంధాలను కానీ, వారి ప్రేమను కానీ, లేదంటే వారితో మీరు గడిపినటువంటి క్షణాలను మాత్రం నేను మీకు ఎట్టి పరిస్థితులలోనూ తిరిగి ఇవ్వలేను నాయన. కేవలం వారితో మీరు గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ప్రతి నిత్యం కూడా బాధపడనవసరం లేదు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. భగవంతునికి సహితం కర్మానుసారంగా జరుగుతుందే తప్ప కర్మను తప్పించడం ఎవరి తరం కాదు. ఎవరి జీవితంలో ఎంతవరకు, వారి జీవితంలో ఎవరిని ఎలా కలుపుతాడో, ఎవరిని ఏ విధంగా విడదీస్తాడో అంతా ఆ పరమేశ్వరునికి ఎరక. కాబట్టి ఉన్నప్పుడే జీవితాన్ని ఆనందంగా గడపమని చెబుతున్నాను. సంతోషంగా కుటుంబాల మధ్య ప్రేమను, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోండి అని చెబుతున్నాను. ఎట్టి పరిస్థితులలోనూ కోపతాపాలకు గురై మిమ్మల్ని మీరు దూషించుకుంటూ మీ బంధాలను మీరే దూరం చేసుకోకండి. డబ్బు, హోదా ఏమీ లేకపోయినప్పటికీ కూడా కనీసం ప్రేమగా నాలుగు మాటలను చెబుతూ మనకంటూ నలుగురు ఉన్నారు అనుకుంటూ ఈ లోకంలో చెప్పుకుంటూ ధైర్యంగా బ్రతికితే చాలు. అది స్నేహితులైనా, శ్రేయోభిలాషులైనా లేదా కుటుంబ సభ్యులైనా ఇప్పటికైనా నా మాటను పూర్తిగా అర్థం చేసుకొని నీ నుండి దూరమైనటువంటి బంధం కోసం మాత్రం బాధపడవద్దు. వారితో గడిపిన తీపి క్షణాలను గుర్తు చేసుకుంటూ నువ్వు కూడా సంతోషంగా ఉండు. అంతేకాని ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని దెబ్బతీసుకునే విధంగా ప్రతిరోజు కూడా నిరుత్సాహపడిపోతూ ఎక్కువగా ఆలోచిస్తూ సతమతమైపోవద్దు నాయన. కాబట్టి నువ్వు పోగొట్టుకున్నవి అన్నీ తిరిగి నీకు తప్పక అందిస్తాను. కానీ ఈ ఒక్క బంధాన్ని తప్ప మిగతా అన్ని విషయాలలోనూ నీకు నేను ధైర్యంగా, తోడుగా, అండగా నిలబడతాను. ఇది నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం నాయన. సంతోషంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.